మన ప్రభువును మన రక్షకుడైన యేసు ప్రభు నామంలో మీకు అందరికీ వందనములండి. నూట ఇరవై ఒకటో కీర్తనలో కొండలతట్టు నా కళ్ళెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును, యెహోవా వలనే నాకు సహాయం కలుగును అని కీర్తనకారుడు రాస్తున్నాడు. ఎటువంటి సహాయమైనా కానీ మనకు అది దేవుడు పంపితే తప్ప మనం పొందుకోలేము. క్రైస్తవ జీవితం అనేది చాలాసార్లు చాలా కష్టాలతో కూడుకున్నది. కొన్నిసార్లు విశ్వాస యాత్రలో ముందుకు వెళ్ళడానికి కొన్నిసార్లు ధైర్యం సరిపోదు, కానీ వాక్యమే మనల్ని ధైర్యపరుస్తుంది. దేవుడు అనేక సార్లు మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు. ఒక శిల్పి ఏ విధంగా అయితే చెక్కుతాడో తను అనుకున్న పిక్చర్ రావడం కొరకు రాళ్ళని దేవుడు ఆ విధంగా మనము క్రీస్తునందు ఆయన అనుకున్న స్వరూపంలో రావడం కొరకు మనల్ని కూడా చెక్కుతూ ఉంటాడు. చాలాసార్లు మనకు ఇష్టం లేని వాటి గుండా కూడా మనం వెళ్ళాల్సి వస్తుంది. అవి చాలా పెయిన్ఫుల్గా ఉంటాయి, చాలా బిటర్గా ఉంటాయి. బట్ స్టిల్ కొన్నిసార్లు దేవుడు అటువంటి సిచ్యువేషన్స్ ఎందుకు అనుమతిస్తాడు అంటే సహాయం కొరకు మనం ఆయన మీద ఆధారపడాలని, అందుకని ముఖ్యంగా మనము ఆయనలో ఉండాలని. రీసెంట్గా ఒక తెలిసిన తమ్ముడికి తన జీవితంలో జరిగిన కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ వల్ల చాలా స్ట్రగుల్స్ గుండా వెళ్తున్నాడు. నేను ఒక చిన్న ఆఫరింగ్ పంపాను. తమ్ముడు నాతో మాట్లాడుతూ నేనేం మీకు సహాయం చేయాలన్నా చేయలేకపోతున్నందుకు బాధపడుతున్నాను అంటూ మెసేజ్ పెట్టి బాధపడ్డాడు. I'm not in a position position to help you అనేసి. చాలాసార్లు మనం అందరం కూడా మన పొజిషన్స్ బట్టి మనము బాధపడుతూ ఉంటాం. అంటే మన యొక్క పరిస్థితులను బట్టి, సర్కమ్స్టెన్స్ని బట్టి, మన ఇష్యూస్ని బట్టి మనము బాధపడుతూ ఉంటాం. ఎందుకంటే లోకం మన యొక్క పొజిషన్ వైపే చూస్తుంది, కానీ దేవుడు ఆ విధంగా చూడట్లేదు. దేవుడు మన పొజిషన్ ఆల్రెడీ సెట్ చేశాడు క్రీస్తులో. కాబట్టి క్రీస్తుని బట్టే మనల్ని చూస్తుంది తప్ప ఈ లోకం చూస్తున్నట్టుగా దేవుడు మనల్ని చూడట్లేదు. అది ఒక గొప్ప ఆదరణ. కొన్నిసార్లు దేవుడు మనకి ఇష్టం లేని అనుమతించినప్పుడు, మనం కష్టాలు వెళ్తున్నప్పుడు ఇతరులు మనల్ని తక్కువ చూడొచ్చు, లేదా మనల్ని చూసి నవ్వు ఇతరులు మనల్ని చూసి నవ్వచ్చు. కానీ మనం వెళ్ళే పరిస్థితుల వెనుక దేవుని యొక్క ఉద్దేశం అనేది ఒకటి ఉంటుంది. ఆ ఉద్దేశాలు ఆయన నెరవేర్చడం కొరకే ఆయన బిడ్డల జీవితాల్లో కొన్ని అనుమతించాడు అని మనం గ్రహించినప్పుడు మనం ఆత్మీయంగా ఎదగగలుగుతాం. కొన్నిసార్లు దేవుడు మనల్ని ఇతరుల ఇతరుల దగ్గర సహాయం పొందుకునే స్థితిలో ఉంచినప్పటికీ మనము నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు.
కుష్ఠరోగి లాజర్ని చూస్తామండి. లాజర్ అతను తన జీవితాంతము ఇతరుల మీద ఆధారపడ్డాడు. అంత మాత్రాన లాజర్ ఏం తక్కువ అవ్వలేదు. When he died, he went to went be with the Lord. ధనవంతుని చూస్తాం మనం అక్కడ. ఈ లోకంలో అతని పొజిషన్ చాలా గ్రేట్గా ఉంది, కానీ దేవుని యందు ఆయన పొజిషన్ లేదు. కాబట్టి మనము మన యొక్క సిచ్యువేషన్, సర్కమ్స్టెన్స్ని బట్టి నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఈ రోజుల్లో చాలామంది చాలా స్ట్రగుల్స్ గుండా వెళ్తున్నారు. ఆ, దేవుని బిడ్డలు ముఖ్యంగా దేవుడు అనేకసార్లు పరీక్ష పరీక్షలు పెడుతుంటాడు. ఆ, కొన్నిసార్లు కపట సహోదరుల వలన మో కొన్నిసార్లు ఆ, జరుగుతున్న నష్టాలు, కొన్నిసార్లు ఈ మోసాలను చూసినప్పుడు we literally feel disappointed. కానీ వీటన్నిటి నుండి దేవుడు మనల్ని ఆయన స్వరూపంలో, ఆయన కుమారుని స్వరూపంలో మార్చడానికి మనల్ని అన్నీ వాడుకుంటున్న అనే విషయం మనం గ్రహించినప్పుడు మనము చాలా ఆ, ఆదరణ పొందుతాం. దేవుడు కొన్నిసార్లు మనల్ని మనం చూడండి, we are all beggars of his mercy. మనము ఇవ్వగల స్థితిలో ఉన్నంత మాత్రాన మనం ఏం గొప్పవాళ్ళం కాదు, లేదా మనం పొందుకునే స్థితిలో ఉన్నంత మాత్రాన మనం ఏం తక్కువ కాదు. ఎందుకంటే we are all beggars of his mercy. దేవుడు మనకు ఆ శ్వాస ఇస్తే తప్ప మనం ఏం చేయలేం. కాబట్టి ఈ విషయాలన్నీ మనకి మనల్ని హంబుల్ చేయాలి. దేవుడు మన మన yes, we must always help our brothers in Christ. దేవుని సేవ కొరకు ఆ, కష్టపడుతున్న సేవకుల్ని ఆ, వారిని ఆదరించడం, ఆ, అదేవిధంగా దేవు ఆ, దేవుని వాక్య ప్రకారం కష్టపడుతున్న విశ్వాసాలను ఆదరించడం, ఇవన్నీ మన it's all part of the ministry. And దేవుడు కొన్నిసార్లు మనల్ని ఇచ్చే పొజిషన్ పెట్టినప్పుడు మనం కూడా వేరే దగ్గర, దేవుడు మనం ఇతరులకు ఇచ్చినప్పుడు దేవుడు కూడా మనకు వేరే దగ్గర నుంచి ఇస్తున్నాడు. కాబట్టి we are all beggars of his mercy అని మనం ఎప్పుడైతే గుర్తుపెట్టుకుంటామో మనము ఇతరులను ఎప్పుడు తక్కువ చూడము. దేవుడు మనల్ని పెట్టిన పొజిషన్ బట్టి we thank the Lord, whether it is at the receiving end or తీసుకునే దగ్గర ఉన్నా, ఇచ్చే దగ్గర ఉన్నా, ఎక్కడున్నా కానీ, ఆయన ఏ పొజిషన్లో పెట్టినా కానీ మనము we thank the Lord. Moreover, మనం రి- పొందుకుంటున్నప్పుడు మనము ఆ దేవునికి ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలని నేర్చుకుంటాము. మనకు సహాయం చేసిన వారి కొరకు మనం ప్రార్థన చేస్తాము. దేవుడు వారు చేసిన సహాయాన్ని బట్టి అది గుర్తుపెట్టుకుని దేవుడు వాళ్ళకి రావాల్సిన ప్రతిఫలం ఇస్తాడు. ఇది సహాయం పొందుకున్న వాళ్ళు చేయాల్సింది. సహాయం చేస్తున్న వాళ్ళు దేవుడు మమ్మల్ని ఈ విధంగా సహాయం చేసే స్థితిలో పెట్టాడంటే ఇది కేవలం ఆయన కృపను బట్టే అని సహాయం చేస్తున్న వాళ్ళు ఆ- ఆ మైండ్ సెట్ తెచ్చినప్పుడు దేవుడు మహిమపరచబడతారు. పొందుకునే వాళ్ళు ఇది కేవలం దేవుని కృపను బట్టి మేము పొందుకుంటున్నామని పెట్టినప్పుడు అని అనుకుంటున్నప్పుడు వాళ్ళు కూడా దేవుని మహిమపరుస్తున్నారు. కాబట్టి at the end of the day యెహోవా వల్లే నాకు సహాయం కలుగును. It is God who is sustaining everything, who is giving us everything out of his love, out of his mercy అని మనం ఎప్పుడైతే గుర్తిస్తామో అది మన ఆత్మీయ ఎదుగుదలకు ఎంతగానో సహాయపడుతుంది. కాబట్టి అటువంటి కృప మీకు ఇవ్వాలని ఎంతగానో కోరుతున్నాను. ప్రభు కృప మీకు తోడును గాక.